హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగుండారా? అందరూ బాగుండాలని ఆ దేవుని కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి ఫ్రెండ్స్, సన్నజాజుల చెట్టు కాడికైతే వచ్చున్నాము. ఆ సన్నజాజుల చెట్టు ఎలా మొగ్గలు పూస్తుందా వీడియో అయితే ఈరోజు తీస్తున్నాను ఫ్రెండ్స్. తప్పకుండా నా వీడియో చూస్తున్న వారు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్దాం. కోసుకో వచ్చి. ఏమైనా మొగ్గ తక్కువగా ఉంది ఈరోజా? మొగ్గ తక్కువగా ఉంది. అయ్యా.
ఏం మాట్లాడమంటావు?
చిట్కులు చేస్తాను.
ఏం మాట్లాడమంటావు? బాగా కనిపిస్తుందా ఫ్రెండ్స్? ఇది సన్నజాజుల చెట్టు చూడండి, ఏ గుత్తులు గుత్తులుగా మొగ్గలు చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో. సన్నజాజులు మొగ్గలు. చెప్పు, ఏదో ఒకటి మాట్లాడవా నువ్వు? సన్నజాజుల చెట్టు గురించి మాట్లాడలేవా? మాట్లాడు ఏదో ఒకటి. ఆడ మనిషి మాట్లాడాలి. ఫ్రెండ్స్ ఇది మా ఇల్లు ఫ్రెండ్స్, ఇది మా అమ్మ వాళ్ళ ఇల్లు. ఎక్కడికైతే వచ్చినామో చూడండి, పాపం కట్టెల పొయ్యిలో అన్నం వండుకుంటుంది మా అమ్మ అయితే. చూడండి మొగ్గలు చూడండి ఎలా వేస్తున్నాయో. మొత్తం అయితే కోసేస్తున్నారు, కోసుకుంటూ పోతున్నారు. చెట్టు చూడండి ఫ్రెండ్స్, పిండి మందు కొట్టకుండా ఎంతలా పుష్కలంగా పచ్చదనంగా ఉందో చూడండి ఫ్రెండ్స్. చూడండి మొదలు దీనికైతే పందిలైతే వేసేసింది ఫ్రెండ్స్ మా అమ్మ అయితే. చూడండి పందిలు చూడండి ఎలా వేసేసిందో.
ఈ సన్నజాజుల చెట్టు ఎన్ని మొగ్గలు రోజుకి ఎన్ని మొగ్గలు పోస్తున్నది మొత్తం కోసేసిన మాట చూపిస్తాను ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఇవైతే అరటి చెట్లు గెల అయితే వేయలేదు ఇంకాను. ఇదైతే గెల అయితే వేస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడైతే గెల అయితే వేస్తుంది అరటి చెట్టు. ఇది మా అమ్మ వాళ్ళు ఫ్రెండ్స్. ఇది ఎక్కడైతే ఇది మామిడి చెట్టు. ఇది మామిడి చెట్టు కాపు అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇదైతే చుక్కమల్లి చెట్టు. ఇది వచ్చేసి చుక్కమల్లి. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇది దోస చెట్టు. ఇది చూడండి, దీనికి కూడా మందులు కొట్టలేదు, పిండి కూడా వేయలేదు ఫ్రెండ్స్. పూత మీద పిండి మీద చిన్న పిందులు, చిన్న పిందులు, పెద్ద కాయలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్, చూపిస్తాను.
మనం ఏరియా దగ్గర పండించే మార్కెట్లో వచ్చేసి ఈ తోటలో, ఆ తోటల్లో పిండిలు మందులు అవి అయితే వేస్తారు ఫ్రెండ్స్. కానీ మన ఇంటి ఆవరణంలో అయితే ఏం పిండిలు మందులు ఏమి వేయకుండానే చూడండి కాయ అయితే చూడండి ఎంత ఉంది చూడండి, ఎంత ఎలా నవనవలాడుతుందో చూడండి చెట్టు అయితే. కాయలు అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. దోసకాయ చూడండి ఎంత ఎరాటిగా ఉందో, పుచ్చకాయ ఉన్నట్టు ఉంది చూడండి. పుచ్చకాయలు ఉన్నట్టే ఉన్నాయి కానీ దోసకాయలు ఉన్నట్టు లేదు చూడండి ఫ్రెండ్స్. పిందులు గబక్కన కానీ చూస్తే ఈ నల్ల పుచ్చకాయలు అనుకుంటారు చూడండి, కానీ దోసకాయలు ఫ్రెండ్స్. ఏ ఫ్రెండ్స్ మల్లి చెట్టు అయితే చూడండి ఎన్ని మొగ్గలు పూసిందో ఫ్రెండ్స్. సన్నజాజులు పూలైతే చూపించాను కదా, సన్నజాజుల పూలు, దోస చెట్టు చూడండి. పిండి వేయకుండా మందులు కొట్టకుండా ఎంత పుష్కలంగా మన ఇంటి ఆవరణంలో ఎట్టబోస్తున్నాయో. మీకు కూడా ఖాళీ స్థలంగా ఉంటే ఇంట్లో అయితే ఇంటి ఆవరణంలో వేసుకొని పండించుకోవచ్చు ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, నా వీడియో అయితే చూస్తున్న వారు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. తర్వాత వీడియోలో మళ్ళీ కలుసుకుందాము. బాయ్.